Koo Koo TV. Baldev ఒక కొండజాతివాడు. బల్దేవ్ కుటుంబంలో వాళ్ళు ఊరూరుకీ తిరిగి సర్కస్ చేస్తూ ఉండేవాళ్లు. వీళ్ళందరూ ఎప్పుడూ ప్రయాణం చేస్తూనే ఉండేవాళ్లు. వాళ్లకి ఎక్కడైనా ఏదైనా ఊరు కనిపిస్తే అక్కడే ఆగిపోయేవాళ్లు. అక్కడే తమ ఆట మొదలుపెట్టేవాళ్లు. వాళ్ల సర్కస్ పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చేది. బల్దేవ్ తన తాండకి నాయకుడు. బల్దేవ్ ఏమైనా చెప్తే ఆ తాండా వాళ్ళు అందరూ ఒప్పుకునేవాళ్లు. ఒకసారి ఏం జరిగిందంటే, బల్దేవ్ ఒక అడవి గుండా వెళ్తున్నాడు. అప్పుడే వాళ్లమీద బోలెడన్ని కోతులు దాడి చేశాయి. కోతులకి ఏం దొరికితే అవి తీసుకొని చెట్ల మీదకి వెళ్ళిపోయాయి.
ఏవండి, ఇప్పుడు మనం ఏం చేద్దాం? కోతులన్నీ మన సామాన్లన్నీ తీసుకెళ్ళిపోయాయి.
బల్దేవ్ చాలా తెలివైనవాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఆ తర్వాత అతను తన తలని గోక్కోవటం మొదలుపెట్టాడు. అప్పుడు బల్దేవ్ ఒకటి గమనించాడు. కోతులు అచ్చం అతనిలాగే చేస్తున్నాయి. అప్పుడు బల్దేవ్కి ఒక ఉపాయం తట్టింది. అతను తన తాండా వాళ్లతో ఇలా చెప్పాడు.
మొత్తం అందరూ కింద నుంచి రాళ్లు తీసుకోండి. నేను చెప్పినప్పుడు అందరూ ఆ రాళ్లు కోతుల మీద వేయండి.
అలాగే.
మొత్తం అందరూ రాళ్లు తీసుకున్నారు.
ఇప్పుడు విసరండి.
అందరూ కోతుల మీద రాళ్లు విసిరారు. అప్పుడు కోతులు తన చేతుల్లో ఉన్న వస్తువులన్నీ తాండా వాళ్ల మీద విసిరాయి. బల్దేవ్ ఇంకా అతని తాండా వాళ్ళు మొత్తం వస్తువులన్నీ తీసుకున్నారు. బల్దేవ్ చాలా సంతోషించాడు. అలా వాళ్ల గుంపు ముందుకు సాగుతూ వెళ్ళింది. కొన్ని రోజులు గడిచాయి. ఇక ఇప్పుడు తాండా వాళ్లు చాలా దట్టమైన అడవికి చేరుకున్నారు. ఈ అడవి చాలా నిశ్శబ్దంగా ఉంది.
ఈ అడివేంటి ఇంత నిశ్శబ్దంగా ఉంది? పక్షుల అరుపులు లేవు, జంతువుల శబ్దాలు వినిపించట్లేదు. నీకుంజ్, నాకైతే ఇక్కడ ఏదో గడబిడ ఉందని అనిపిస్తోంది. మనం జాగ్రత్తగా ఉండి తీరాలి. నా అనుమతి లేకుండా మీరు ఏ వస్తువుని కూడా ముట్టుకోకండి.
బల్దేవ్ ఆదేశం మేరకు తాండం వాళ్లు ముందుకు సాగుతూ పోయారు. ఇప్పుడు తాండా వాళ్లు ఒక చెరువు దగ్గరికి చేరుకున్నారు.
ఏవండి, నాకు చాలా దాహంగా ఉంది.
అన్నయ్య, నేను వదిన కోసం మంచినీళ్లు నింపి తెస్తాను.
నికుంజ్ ఎడ్లబండి దిగి కిందకి వచ్చాడు. అప్పుడే
ఆగు నికుంజ్, ఇక్కడ ఏదో ప్రమాదం ఉంది.
నికుంజ్ మళ్లీ ఎడ్లబండి దగ్గరికి వచ్చేశాడు.
మొత్తం అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరూ ఆ చెరువు దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు. ఆ చెరువులో ఖచ్చితంగా ఏదో గడబిడ ఉంది.
బల్దేవ్ మాటలు విని మొత్తం అందరూ అక్కడే ఆగిపోయారు. చెరువు లోపల ఉన్న నీలం రంగు రాక్షసుడు జనం నీళ్లు తాగటానికి ఎప్పుడు వస్తారా అని ఎదురుచూస్తూ ఉన్నాడు. కాని ఎవ్వరూ రాలేదు. కొంచెం సేపటి తరువాత
అన్నయ్య, ఇంతకీ ఈ చెరువులో అసలు ఏముంది?
అక్కడ చూడు, అదిగో అక్కడ జంతువుల పంజాగుర్తులు కనిపిస్తున్నాయి కదా. కేవలం చెరువు వైపుకు మాత్రమే వెళ్ళినట్టున్నాయి. తిరిగొచ్చినట్లు అసలు గుర్తులు ఏమీ లేవు.
అవును, నేనసలు ఇది చూడనే లేదన్నయ్యా.
నీలం రంగు రాక్షసుడికి చాలాసేపటి నుంచి ఎదురుచూసి బాగా కోపమొచ్చేసింది. అతను చెరువులో నుంచి బయటికి వచ్చాడు.
మీ అందరికీ దాహం వెయ్యట్లేదా ఏంటి? మీకు మంచినీళ్లు తాగాలని లేదా? <laughs> ఈ అడవిలో కేవలం ఈ ఒక్క చెరువే ఉంది. పైగా నీళ్లు లేకపోతే మీరందరూ చచ్చిపోతారు. ఎప్పుడైతే మీరు నీళ్లు తాగడానికి ఇక్కడికి వస్తారో అప్పుడు నేను మిమ్మల్ని తినేస్తాను. <laughs>
అలా ఏమీ జరగదు. నువ్వు మమ్మల్ని అసలు ఏమీ చెయ్యలేవు రాక్షసుడా. మేము ఈ నీళ్లని ఖచ్చితంగా తాగుతాము.
నేను కూడా చూస్తుంటాను మీరందరూ మీ మీ ప్రాణాలని ఎలా కాపాడుకుంటారోనని.
అలా అని రాక్షసుడు మళ్లీ చెరువులోకి వెళ్ళిపోయాడు. నీలం రంగు రాక్షసుడు చెరువులోపల జనం తన దగ్గరికి వస్తారు అనే ఆశతో అక్కడే కూర్చున్నాడు. ఇక్కడేమో
అన్నయ్య, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
నా బిడ్డకి కూడా బాగా దాహం వేస్తోంది. ఏవండి, ఇప్పుడు మనం నీళ్లు తాగకపోతే చచ్చిపోయేలా ఉన్నాం.
అలా ఏమీ జరగదు, చూస్తూ ఉండండి. మనందరం ఈ నీళ్లు ఖచ్చితంగా తాగుతాము.
కానీ ఎలా?
బల్దేవ్కి ఒక ఉపాయం తట్టింది. బల్దేవ్ పక్కనే ఉన్న కొన్ని వెదురు చెట్లను చూశాడు. అతను వెదురుని క్షుణ్ణంగా చూశాడు. వాటిలో అన్నిటికంటే సన్నగా ఉన్న వెదురుని తన కత్తితో నరికాడు. ఆ వెదురు చెట్టుని బల్దేవ్ నీళ్లల్లో మునిగేలా చేశాడు. పైగా దాని సహాయంతో బల్దేవ్ మంచినీళ్లు తాగటం మొదలుపెట్టాడు. ఇది చూసి తాండం వాళ్లందరూ చాలా సంతోషించారు. వాళ్లు కూడా బల్దేవ్ లాగానే చేశారు. అలా మొత్తం అందరూ మంచినీళ్లు తాగారు.
అన్నయ్య, ఇప్పుడు మనందరి దాహం తీరింది.
సరిగ్గా అప్పుడే నీలిరంగు రాక్షసుడు బయటికి వచ్చాడు.
నేను చెప్పాను కదా, మేము ఆ నీళ్లు తాగుతామని. దుష్టరాక్షసుడా, నువ్వు మమ్మల్ని ఏమీ చెయ్యలేవు అని.
నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను. నువ్వు చాలా తెలివైన వాడివి. ఇప్పటి వరకు ఇలా ఎప్పుడూ జరగలేదు. ఈ చెరువు దగ్గరికి వచ్చిన వారు ప్రాణాలతో తిరిగెళ్ళిన వారు లేరు. నువ్వు నన్ను ఓడించేశావు. <laughs> ఇది నేను చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఇక నేను ఈ చెరువు వదిలి వెళ్ళిపోతాను.
నీలం రంగు రాక్షసుడు అక్కడ్నుంచి మాయమయ్యాడు. అప్పుడు తాండా వాళ్లు అందరూ చాలా సంతోషించారు.
నీలం రంగు రాక్షసుడు ఓడిపోయాడు, మనం గెలిచాం.
నీలం రంగు రాక్షసుడు ఓడిపోయాడు, మనం గెలిచాము, మనమే గెలిచాము.
నీలం రంగు రాక్షసుడు ఓడిపోయాడు.
ఈ విధంగా బల్దేవ్ తెలివితేటలతో అతను కేవలం తన తాండా వాళ్లని కాపాడ్డం మాత్రమే కాదు, అతను నీలిరంగు రాక్షసుణ్ణి కూడా ఓడించాడు.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Koo Koo TV.